మంత్రి జూపల్లి కృష్ణారావు బడిబాట ప్రోగ్రాం. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యా విధానాన్ని బలోపేతం చేయాలని, పేదవారికి ఆర్థిక భారం తగ్గే విధంగా కృషి చేస్తున్నారని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా రిపీట్ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దుతామని, ఎమ్మెల్యే నిధుల నుండి ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వ విద్యా సంస్థలకు ఇస్తానని, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉన్నత పాఠశాలకు, పదిహేను లక్షల రూపాయలు ప్రాథమిక పాఠశాలలో మౌలిక వసతుల కోసం ఇస్తున్నామని ఆయన తెలిపారు. గ్రామంలో పాఠశాల అభివృద్ధి కోసం ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు పాఠశాల.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో విద్యా విధానాన్ని బలోపేతం చేయాలని, పేదలకు ఆర్థిక భారం తగ్గించి నాణ్యమైనటువంటి విద్యను అందించే కార్యక్రమం చేసి, వీలైనన్ని వసతులు పెంచే కార్యక్రమం చేసి, ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని అన్ని వసతులతోటి ఇంప్రూవ్మెంట్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక నాలుగు స్కూల్స్ను సెలెక్ట్ చేసి ప్రస్తుతం ఇమీడియట్గా పిల్లల్ని పొద్దున్నే ఏడు గంటలకు రప్పించి సాయంకాలం ఏడు గంటల వరకు వాళ్ళు చదువు చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి అవసరమైన నిధులను కూడా శాసనసభ్యునిగా నాకున్న నిధుల్లో ఎక్కువ ఎక్కువ మొత్తం అంటే నాకున్నటువంటి పది కోట్ల నిధుల్లో ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మొత్తము విద్యా సంస్థ అంటే విద్యా అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టి ఖర్చు పెట్టడానికి నిర్ణయం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఈ యొక్క సింగోటం సంస్థకు ఉన్నత పాఠశాలకు ఇరవై ఐదు లక్షలు, ప్రైమరీ స్కూల్కు పదహైదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇందులో ఏదైతే వసతులు కొన్ని తక్కువన్నాయో టాయిలెట్స్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఆట వస్తువులు కావచ్చు, వీటన్ని కోసం కూడా ఖర్చు పెట్టడం కోసం నిధులు ఇవ్వడం జరిగింది.